హలో, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కనుక పవన్ కళ్యాణ్ని ఇంకా చాలామంది అర్థం చేసుకోవలసిన వారు ఉన్నారు. దయచేసి పవన్ కళ్యాణ్ని అర్థం చేసుకోండి. ఏంటో తెలుగుదేశం పార్టీలో కలిసాడు అలా ఇలా అంటారు. బలం పెరగటానికి ఆయన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి తెలుగుదేశం పార్టీలో కలిశారని నా అభిప్రాయం. కనుక మీరు ప్రతి ఒక్కరూ కూడా జనసేన పార్టీకి ఓటు వేసి గెలిపిస్తే మీ జీవితాలు బాగుపడతాయి. కాబట్టి మీరు ఇప్పుడున్న పార్టీకే మీరు మళ్ళీ ఓటు వేశారంటే మళ్ళీ మీ జీవితాలు 5 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టే. కనుక అన్ని రకాలుగాను అభివృద్ధి చెంది మీ భవిష్యత్తు బాగోవాలని కోరుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. మీలో ఎంతమంది జనసేన పార్టీ అంటే ఇష్టమో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఆన్సర్ దొరుకుద్ది ఇక్కడ. ఓకేనా? సరే మరి.